హలో అండి, నమస్తే. Welcome to our channel. నేను మీ ఝాన్సీని. ఈరోజు చాలా చాలా యూస్ఫుల్ అయిన టిప్స్తో మీ ముందుకు వచ్చేసాను. ఇంకెందుకు లేటు, మనం వీడియోకి వెళ్ళిపోదామా? ఫస్ట్ టిప్ అండి, మనం జనరల్గా కత్తెర ఉంటుంది కదా, కత్తెరలు మన షార్ప్నెస్ పోతాయి కదా. సో షార్ప్గా అవ్వాలి అంటే ఈ మంచి టిప్ అయితే మీకు చెప్పబోతున్నానండి. ఇదేంటంటే కత్తెరని ఒక 30 సెకండ్స్ పాటు ఫ్రంట్ బ్యాక్ కొంచెం పైకి చూసుకొని మనం జస్ట్ వేడి చేసేసి, మన దగ్గర ట్యాబ్లెట్ స్ట్రిప్స్ ఉంటాయి కదండి, వాడేసి పడేస్తాం కదా ట్యాబ్లెట్ స్ట్రిప్స్. ఈ ట్యాబ్లెట్ స్ట్రిప్స్ని జస్ట్ మనం కట్ చేసామనుకోండి, కట్ చేస్తే కత్తెర అనేది బాగా షార్ప్ అయితే అవుతుంది. ఇదేంటంటే ఒకవేళ ట్యాబ్లెట్ స్ట్రిప్స్ లేకపోతే అల్యూమినియం ఫాయిల్ అయినా మీరు యూజ్ చేయొచ్చు. చూసారు కదండి, ఇలాగ చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుంటే ఇలా టైంపాస్ కూడా మనకి ఏంటంటే ఎక్కువ టైం కూడా పట్టదండి. రెండే రెండు నిమిషాల్లో మనం అనేది కత్తెర అనేది ఈజీగా షార్ప్ చేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్ అండి, మనం ఏంటంటే చిప్స్ ప్యాకెట్ కానీ లేదంటే కుర్కురే కానీ మనం బయటకు వెళ్ళినప్పుడు కొనుక్కుంటాం కదా, కొనుక్కున్నప్పుడు మన దగ్గర రబ్బర్ బ్యాండ్ ఉండదు, క్లిప్ ఉండదు, ఏం ఉండకపోవచ్చు. సో బాక్స్లో పెడదామన్నా బాక్స్ ఉండదు, వేస్ట్ అయిపోతూ ఉంటుంది కదండి. అలా కాకుండా మనమైతే వేస్ట్ అవ్వకుండా ఉండడానికి ఇలాగ వీడియోలో చూపించిన విధంగా ఇలాగ ఫోల్డ్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, చిప్స్ అనేవి ఫ్రెష్గా అయితే ఉంటాయండి. అంతేకాకుండా మెత్తగా అవ్వవు, అంతేకాక చీమలు కూడా పట్టవండి, చాలా టైట్గా అయితే ఉంటాయి. మీకు చూపిస్తున్నానండి, చాలా అంటే వీడియోలో చూపించిన చాలా ఈజీ ప్రాసెస్లో అయితే చిప్స్ అనేది ఈ విధంగా మనం ఫోల్డ్ చేసుకోవచ్చు. రబ్బర్ బ్యాండ్స్ లేక అవసరం లేదు, క్లిప్స్ కూడా అవసరం లేదండి. చూసారు కదా ఎంత ఈజీగా మనం ఫోల్డ్ చేసేసుకున్నామో. నెక్స్ట్ టిప్ అండి, సో ఇది గ్యాస్ లైటర్ కదండి. ఈ గ్యాస్ లైటర్ ఏంటంటే మనకి ఒక్కొక్కసారి పొయ్యి దగ్గర ఉన్న లేదంటే పక్కన ఉన్న చాలా బాగా జిడ్డుగా అయిపోతుంది కదా. ఇది జిడ్డుగా అయిపోయినప్పుడు ఏం చేస్తాము, ఒక్కొక్కసారి పౌడర్ వేసి క్లీన్ చేస్తాము, లేదు అంటే సోప్ పెట్టి రుద్దేసి ఎండలో పెట్టేసుకుంటాం కదా. అలా కాకుండా ఒక చిన్న ప్రాసెస్తో అయితే ఈజీగా అయితే ఈ జిడ్డు అయితే పోగొట్టుకోవచ్చు. ఫస్ట్ ఏంటంటే ఇలా గ్యాస్ లైటర్ ఉంటుంది కదండి, ఈ గ్లాస్ లైట్ జస్ట్ మనం పొయ్యి మీద వేడి చేసామనుకోండి, అటు ఇటు ఒక 30 సెకండ్స్ పాటు మంచిగా వేడి చేసేసామనుకోండి, ఎక్కువ కాదు కొంచెం పైనుంచి మనం వేడి చేసేసి ఇలాగా టిష్యూ పేపర్ కానీ లేదు అంటే ఒక కాటన్ క్లాత్ కానీ వేస్ట్ క్లాత్తో కానీ మనం తుడిచేసుకుంటే పేపర్కి అనేది అంటుకుపోతుందండి. చాలా కొత్త లైటర్లా తలతల అయితే మెరిసిపోతుంది. చూసారు కదండి ఎంత డస్ట్ వచ్చిందో. మీరు ఇందాక దానికి చూసిన దానికి ఇప్పుడు దీని దానికి చాలా డిఫరెన్స్ ఉంది. అసలు అంటుకోకుండా చాలా ఫ్రెష్గా కొత్త దానిలో అయితే మెరిసిపోతుంది. నెక్స్ట్ టిప్, కుక్కర్ మనం పెడుతూ ఉంటాం కదండి. కుక్కర్ వాడినప్పుడు ఏంటంటే విజిల్ మనకి వెంటనే రాదు కదా, కొంచెం టైం అనేది ప్రెజర్ బాగా పట్టేసి టైం అనేది పడుతుంది కదా. అప్పుడు నీళ్ళు ఏం ఒక్కొక్కసారి ఏంటంటే మనం ఏం చేస్తాం, ఫ్యాన్ కింద పెట్టడం కానీ చేస్తాం కదా. అలా కాకుండా జస్ట్ మనం తడి క్లాత్ మనం ఆ విజిల్ మీద పెట్టేసి కొంచెం వాటర్ అనేది దాని మీద వేస్తూ ఒక 1 మినిట్ తర్వాత కొంచెం తర్వాత ఏంటంటే కొంచెం వాటర్ అలా వేసామనుకోండి, ఒక 5 మినిట్స్లో ఈజీగా మనకు విజిల్ అనేది వచ్చేస్తుందండి. ఇంకా ఏంటంటే చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో అయితే ఈ టిప్ అయితే బాగా వర్కౌట్ అవుతుంది. నెక్స్ట్ టిప్ అండి, ఇంకా ఎండాకాలం వచ్చేసింది కదా. సో ఎండాకాలం అంటే ఇంకా ఎండలోకి వెళ్ళొచ్చిన తర్వాత మొత్తం మన స్కిన్ ఇలా అంటే అలా ఉంటుంది కదా. సో బాగా బ్లాక్ అయిపోవడం, లేదంటే పెళ్ళిళ్ళకి వెళ్తూ ఉంటాం కదా, సో బాగా మనం ఏదో ఫేషియల్స్ చేయించుకుంటుంటాం. అలా కాకుండా ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా మనం చాలా క్లీన్గా నీట్గా అయితే ఉంటుందండి. ఫస్ట్ ఏంటంటే ఒక చిన్న టమాటాని తీసుకోవాలి. ఒక చాలా చిన్న ముక్క అయితే సరిపోతుంది. ఇలా హాఫ్ చేసిన టమాటా తీసుకొని దాంట్లో కొంచెం కాఫీ పొడి, కొంచెం పంచదార అయితే వేసుకోవాలండి. ఇలా పంచదార వేసుకున్న తర్వాత ఇది బాగా దానికి టమాటాకు పట్టిన తర్వాత మాకు మొహానికి కానీ చేతికి కానీ ఎక్కడైతే మనకి ట్యాన్ ఎక్కువ పెరిగిపోయింది అంటే బ్లాక్ అయిపోయింది అన్న ఫీలింగ్ అయితే ఉంటే ఇలాగ మనం సర్కిల్ మోషన్లో ఇలాగా మనం ఫస్ట్ మంచిగా రుద్దేసుకున్నాం అనుకోండి, చాలా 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 రిలీఫ్గా ఉంటుందండి, చాలా రిఫ్రెష్గా ఉంటుంది. ఎండ నుంచి మనం బయటకు వస్తాం, ఎండాకాలం ఉంది కదా, సో ఎండాకాలం నుంచి మనం ఇంట్లోకి వస్తాం కదా, ఇంటికి వచ్చిన వెంటనే ఈ టిప్ అనేది యూజ్ అవుతుందండి. మనం ఇలాగా రుద్దేసుకున్న తర్వాత గోరెచ్చని నీళ్ళు కాకుండా చల్లనీటితోనే మంచిగా ఫేస్ మంచిగా వాష్ చేసేసుకున్నాం అనుకోండి, చాలా రిఫ్రెష్గా అయితే ఉంటుంది. మీకు చాలా షైనింగ్గా ఉంటుంది, అంతేకాకుండా స్మూత్గా అయితే ఉంటుందండి. మీకు నా టిప్స్ నచ్చాయా? అయితే లైక్ చేయండి. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ టిప్ అండి. మనకి ఆయిల్, సో మరుగు నూనె అంటే జనరల్గా మనం బజ్జీలు కానీ పునుకులు కానీ ఫ్రై చేస్తాం కదా, ఫ్రై చేసినప్పుడు ఆ స్మెల్ అనేది వస్తుంది. మళ్ళీ మారు వాడుకోవడానికి ఆ స్మెల్ అనేది వస్తుంది. ఆ స్మెల్ ఏం రాకుండా ఉండడానికి ఇలా చిన్న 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 చింతపండుని వేసుకొని నూనెలో వేసుకొని ఫ్రై చేసేసుకోండి. నల్లగా వచ్చే వరకు ఆ చింతపండు ఫ్రై చేసుకోవాలండి. అది కూడా స్టవ్ ఆన్ చేసి ఫ్రై చేసుకోకర్లేదు, ఆఫ్ చేసి ఆ వేడికైతే చింతపండు ఈ వాసన అంతా ఈ వాసన అంతా చింతపండు వేయడం వల్ల ఇలా వాసన అంతా పోయి ఆయిల్ అనేది ఫ్రెష్గా అయితే ఉంటుంది. తర్వాత మంచిగా వడకట్టుకొని మనం ఉప్మాలో కానీ దేంట్లో అయినా వాడుకోవచ్చు. మీకు ఈ టిప్ నచ్చిందా? అయితే లైక్ చేసేసేయండి. నెక్స్ట్ టిప్ అండి, మన గిన్నె ఏంటబ్బా ఎండలో పెట్టుకుందాం అనుకున్నా, కుక్ చేసే ముందు ఇలా గిన్నె వేడి ఎండలో పెట్టుకుందాం అనుకోని గిన్నె బాగా వేడెక్కుతుంది కదా, ఇలా బాగా వేడెక్కిన గిన్నెని స్టవ్ మీద పెట్టేసి కొంచెం సేపైనా గ్యాస్ అనేది ఈ విధంగా నేనైతే ఆదా చేస్తున్నాను అండి. నెక్స్ట్ టిప్ అండి, చూసారు కదా ఈ పీలర్ మనకి సాధారణంగా షార్ప్నెస్ పోతూ ఉంటాయి, షార్ప్ పోయిందని చెప్పేసి కొత్త పీలర్స్ మనం కొంటూ ఉంటాం కదా. కొత్త పీలర్స్ కొనకుండానే ఉన్న పీలర్ని మంచిగా షార్ప్ చేసుకోవచ్చు. అది కూడా ఇంట్లో ఉన్న వాటితోనే. అందరింట్లో కత్తి అనేది అవైలబుల్ ఉంటుంది కదా. ఈ కన్నంలో ఇటుపక్క అయితే మనం పీల్ చేస్తామో అటుపక్క వీడియోలో చూపించిన విధంగా ముందు వెనకాతల ఇలా కత్తితో షార్ప్ చేసామనుకోండి, పీలర్ అనేది బాగా షార్ప్ అయితే అవుతుంది. అంతేకాకుండా కత్తి కూడా దాంతోపాటు షార్ప్ అవుతుందండి. ఈ చిట్కాతో మీరు పీలర్ని షార్ప్ చేయొచ్చు, అదేవిధంగా నైఫ్ని కూడా షార్ప్ చేసుకోవచ్చు. టిప్ అండి, ఆనియన్స్. సో ఆనియన్స్ స్టోర్ చేసుకోవడం, మనం ఇలాగ ఆనియన్స్ ఒక పేపర్ మీద వేసేసి పరుచుకొని స్టోర్ చేసుకుంటాం కదా. సో తడేమైనా ఉంటే పోతుందండి. అలా కాకుండా ఇలా కూడా ట్రై చేయండి. ఈ ఆనియన్స్ మనం ఒక పేపర్ మీద వేసే ముందు ఇలాగ కుకింగ్ ఆయిల్ ఉంటుంది కదండి, ఇంట్లో మనం వాడతాం కదా, ఏ నూనె అయినా సరే, వంటకి వాడే ఏ నూనె అయినా సరే మనం పైన ఇలాగా మనం ఆయిల్ అనేది రాసామనుకోండి, ఎక్కువ రోజులు ఫ్రెష్గా అయితే ఉంటాయండి, పాడవకుండా ఉంటుంది.
ఇలాగ మనం పేపర్ మీద పెట్టేసి మనం గాలికి మంచిగా ఆరనించి పెట్టచ్చండి. ఎందుకంటే జనరల్గా పేపర్ మీద పెట్టినా సరే ఆనియన్స్ పాడైపోతాయి కదా. తెచ్చిన వెంటనే ఇలాగ ఒక 10 నిమిషాలు మనం చేసామంటే ఆనియన్స్ పాడవకుండా ఎక్కువ రోజులైతే ఫ్రెష్గా అయితే ఉంటాయండి. స్టెప్ అండి. సో వెల్లుల్లిపాయలు ఒక్కొక్కసారి మనకి తక్కువ రేట్ అని చెప్పి ఎక్కువ తెచ్చుకుంటాం. ఎక్కువ తెచ్చుకున్నా మనకి పాడైపోతూ ఉంటాయి కదా. పాడవకుండా ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉండాలి అంటే ఇలా ఈ టిప్ ట్రై చేయండి. ఈ వెల్లుల్లిపాయ పైన చూసారు కదా, ఇలాగ ఒక వేరులాగా తీగలా ఉంటుంది కదా. ఈ తీగని మనం అగ్గిపేటతో మనం కాల్చామనుకోండి, ఆ కాలుస్తే లోపలికి గాలి మెల్లకుండా అయితే ఉంటుందండి. చూసారా, ఇలా కాల్చేసామనుకోండి ఎక్కువ రోజులైతే వెల్లుల్లిపాయలు ఫ్రెష్గా అయితే ఉంటాయి. ఒకవేళ అగ్గిపుల్లతో మనకు అవ్వదు కష్టం అనుకుంటే ఒక కత్తిని ఇలా వెల్లుల్లిపాయలు గుచ్చే ఇలా ఈజీగా అయితే మనం కాల్చుకోవచ్చండి. ఒకవేళ బాగా కాలిపోయింది ఏంటి లోపల వెల్లుల్లిపాయ కూడా కాలిపోతుందా లేదంటే ఒక మాడు వాసన వస్తుంది, అదేమి ఉండదండి. పైన మనకి తొక్క మాత్రమే కాలిపోతుంది, అంతేగాని పొట్టు లాంటిది కాలిపోతుంది కానీ లోపలైతే ఏమీ కాలదండి. ఇలాగ మనం వెల్లుల్లిపాయలు ఎక్కువ తెచ్చుకుంటే ఇలా స్టోర్ చేసుకున్నాం అనుకోండి, పైన కాల్ చేసి మనం స్టోర్ చేసుకుంటే ఎక్కువ రోజులైతే ఫ్రెష్గా ఉంటాయి. నేనేంటంటే గతంలో ఒక టిప్ చూశానండి. ఏంటంటే వెల్లుల్లిపాయలు ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు కవర్లో పెట్టి అని ట్రై చేశాను. నాకైతే ఆ టిప్ అయితే వర్కౌట్ అవ్వలేదు. ఈ టిప్ అయితే మీరు ట్రై చేయండి, తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. ఈ ప్రమిద ఉంటే చాలు ఎన్ని కూరలైనా ఈజీగా కట్ చేసుకోవచ్చు అండి. కరెక్టేనండి, ఎందుకంటే ప్రమిదతో మనం ఈజీగా వెజిటేబుల్ కట్ చేసుకుంటాం. అది ఎలాగంటే ఇంకేం లేదండి, కత్తి అనేది మనకి షార్ప్నెస్ పోతూ ఉంటుంది కదా. సో షార్ప్ చేసుకోవడానికి మనం చాలా ఇబ్బంది పడుతూ ఉంటాము, బయట డబ్బులు ఖర్చు పెట్టి షార్ప్ చేసుకుంటాం కదండి, షార్ప్ చేసుకుంటాం. అలా కాకుండా ఇంట్లో ఉన్న వాటితోని మనమైతే ఈజీగా మనం షార్ప్ చేసుకోవచ్చు అండి. చూసారు కదా, ఇలా ప్రమిదను యూజ్ చేసి ఇలాగా చూసారు కదా వీడియోలో చూపించిన విధంగా ఇలా ముందు వెనకైతే మనం షార్ప్ చేసుకోవచ్చు అండి. ఇలాగ మీకు కష్టం అనిపిస్తే ఇలాగ ప్రమిదని కింద పెట్టేసి కత్తి ఇలా కింద పెట్టేసి ప్రమిద పైన పెట్టి ఇలాగ మనం రాస్తూ రాస్తూ ఉంటే ముందుకి వెనక్కి అయితే మంచిగా షార్ప్ అయితే అవుతుందండి. ఇంకా బాగా బొద్దుబారిపోయింది కత్తి అనుకుంటే మనమైతే ఇలాగ కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. పైన సాల్ట్ వేసుకొని ఇలాగ ప్రమిదని ఇందాక పైన పెట్టేసి చూపించాను కదండి, అలాగా వీడియోలో చూపించిన విధంగా రుద్దుతూ ఉంటే ఒక 1 మినిట్ పాటు ముందుకి వెనక్కి చేస్తూ ఉంటే ఈ కత్తి అనేది బాగా షార్ప్ అవుతుందండి. ఇందాక చూసారు కదండి, ఆనియన్ ఎందుకు కట్ అవ్వలేదు, ఎందుకంటే చాలా రోజుల నుంచి ఈ కత్తి అనేది షార్ప్నెస్ పోయింది. ఇలాగ మనం ఈ ప్రమిదతో మనం ఈజీగా అయితే షార్ప్ అయితే చేసుకోవచ్చండి. కత్తిని ఎక్కువ శ్రమ ఏం పడకుండా ఈజీగా అయితే కత్తి అయితే షార్ప్ చేసుకోవచ్చండి. ఇప్పుడు నేనైతే ఆనియన్ కట్ చేస్తాను, చాలా ఈజీగా కట్ అయిపోతుంది. ఈ అన్ని టిప్లో మీకు ఏ టిప్ అయితే నచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అంతేకాకుండా నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి నా ఛానల్ని షేర్ చేయండి. అంతేకాకుండా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching my video. ఇంకొక ఇంట్రెస్టింగ్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye, take care.